Hi friends, welcome to Ridvitha Mekala. ఇవాళ మన రెసిపీ స్వీట్ మురుమురాల లడ్డూలు. వీటినే బోల్పేలాల లడ్డూలు అని కూడా అంటారు. వీటిని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు.
వీటిని చేసుకోవడానికి మన ఇంట్లో మురుమురాలు మరియు బెల్లం ఉంటే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం తురుముకున్న బెల్లాన్ని తీసుకొని ఆ బెల్లానికి సరిపడా వాటర్ పోసుకొని
స్టవ్ పైన పెట్టుకోవాలి. బెల్లాన్ని ఈ విధంగా కరగబెట్టుకోవాలి. ఇలా కరగబెట్టుకున్న బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని ఒక జాలి పెట్టుకొని వడబోసుకోవాలి. ఈ విధంగా వడబోసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. మరలా కరగబెట్టుకున్న బెల్లాన్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బెల్లం ఈ విధంగా పాకానికి వచ్చేలాగా బాగా మరగనివ్వాలి.
ఈలోపు పాకానికి సరిపడా మురుమురాలను చేసుకొని పెట్టుకోవాలి.
బెల్లం పాకానికి వచ్చిందో లేదో ఇలా ఒకసారి కలుపుకొని ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని టూ త్రీ డ్రాప్స్ వేసుకొని ఆ బెల్లం పాకం వచ్చిందో లేదో ఆ బెల్లాన్ని ఇట్లా పట్టుకొని చూస్తే తెలుస్తుంది. బెల్లం పాకం తయారైంది.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ బౌల్ పక్కకు పెట్టుకొని అందులోకి సరిపడా మురుమురాలను
వేసుకొని వాటికి పాకం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పాకానికి సరిపడా మురుమురాలను ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకుంటూ వేసుకోవాలి. పాకము వీటికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న వాటిని చేతికి వాటర్ అంటుకుంటూ ఇలా లడ్డూల మాదిరిగా చేసుకోవాలి. వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకున్న వాటిని పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. వీటికి గాలి తగిలితే మెత్తగా అవుతాయి కాబట్టి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి.
చూశారు కదా, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్లయితే.